ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి చరిత్ర 6వ రోజు పారాయణం. ఈరోజు మనందరం బాబావారు మనకు అభయం ఇస్తున్నారు, ఏమనో తెలుసుకుందాం. దైవం అభయం ఇస్తాడు. మనం ఏ దేవతా విగ్రహం చూసినా అభయ వరద ముద్రలతో కనపడతాయి. అభయం అంటే భయం లేదని చెప్పి ఊరటనివ్వడం. బాబా కూడా తన భక్తులందరికీ అభయం ఇచ్చారు. మనం బాబాను నమ్ముకుంటే మనకు ఎటువంటి భయమూ ఉండదు. తప్పు చేస్తున్నప్పుడు భయం కలుగుతుంది. అజ్ఞానం వలన కూడా భయం కలుగుతుంది. మనిషికి భవిష్యత్తు గురించి ఎన్నో ఆశలు ఊహలు ఉంటాయి. ఆ ఆశలు నెరవేరుతాయో లేదోననే ఆందోళన కలుగుతుంది. తన వారందరూ బాగుండాలి అనే మమకారం వలన ఎప్పుడూ ఎవరికి ఏ ఆపద వాటిల్లుతుందో అనే భయం కలుగుతుంది. ప్రతి వ్యక్తి బాబాపై పూర్తి నమ్మకం ఉంచి కష్టసుఖాలకు అతీతంగా నిమిత్తమాత్రుడిగా జీవించాలి. తన వద్దకు వచ్చిన వారికే కాదు, తనకు దూరంగా ఉన్నవారికి కూడా బాబా అభయం ఇచ్చి వారిని ఆపదల నుండి కాపాడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడో ఉన్న తన భక్తురాలి బిడ్డ నిప్పుల్లో పడపోతే ఆ పసిపాపను రక్షించి తన చేయి కాల్చుకున్న అభయప్రదాత బాబా. తన వంక చూసేవారిని తాను ఎప్పుడూ చూస్తూ ఉంటానన్న బాబా మాటల అర్థం ఇదే. మనం త్రికరణ శుద్ధిగా బాబాను నమ్మితే అంతటా బాబాయే కనిపిస్తారు. మన దైవం పట్ల మనం అపరాధం చేయం కదా. పాపం చేయకపోతే భయం ఉండదు. ఒకవేళ తెలియక ఏదైనా పొరపాటు చేస్తే కూడా ఆ పొరపాటులోనూ దానికి లభించే శిక్షలోనూ దైవాన్ని చూడగల మానసిక స్థితిని ప్రసాదిస్తారు బాబా. అది బాబా ఇచ్చే అభయం. ఇది సాయి చరిత్ర 6వ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. మీ జీవని.